అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజ్, సిద్ధ డాక్టర్. ఈ చిన్న వీడియోలో ఇది ఈ యొక్క మంచి అద్భుతమైన మూలిక గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇది నే దీని పేరు నేలవేము. ప్రతి ఒక్క చాలామంది ఆడపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ నెలసరి క్రమంలో ఋతుక్రమం ఋతు ఋతుసరి సమయంలో విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతుంటారు. అలాంటి వారు ఈ యొక్క నేలవేముని ఆ యొక్క ఎన్ చూర్ణానికి ఒక ఐదు ఒక ఏడు ఎనిమిది మిరియాల గింజలు కలిపి ఆ యొక్క ఎప్పుడైతే ఆ నొప్పి వస్తుందో ఆ టైంలో మంచినీటితో కలిపి తీసుకున్నట్లయితే, లేదంటే గోరువెచ్చని నీళ్ళు కలిపి తీసుకున్నట్లయితే ఒక ఐదు రెండు మూడు నిమిషాల్లో ఆ నొప్పి అనేది తగ్గడం మీరు గమనిస్తారు. అదేవిధంగా జ్వరానికి ఈ యొక్క నేలవేము, తిప్పతీగ, తులసి, అల్లము, లేదంటే శొంఠి, మిరియాలు, పసుపు, ఇవి ఒక ఆరు వీటిని వీటితో పాటు ధనియాలు, వెల్లుల్లి, తెల్లగడ్డ ఇవన్నీ కలిపి తీసుకొని జ్వరంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఇది అన్ని రకాల ఇన్ఫెక్షన్లు, అన్ని రకాల శరీర వాపులు, లివర్ కండిషన్లో అన్నిట్లో అద్భుతంగా పనిచేయగలిగినటువంటి మూలిక ఇది. దీన్ని నేలవేము. దీన్ని చూసి వాడుకుంటారని నా ఆలోచన. అందరికీ మరొకసారి నమస్కారం.